ఆహా, మన సీఎం రేవంత్ సారు మల్టీ టాలెంటెడ్ ఉన్నాడు కదా, పాలిటిక్స్తోనే ఆట ఆడుకుంటాడు అనుకున్నారంతా. కానీ ఫుట్బాల్ ఆటలు కూడా తోపున్నాడు సారు. పొద్దున్నాక సభలు సమావేశాలతోటి మస్తు బిజీ బిజీగా గడుపుకుంటేనే పొద్దుకంగానే ఫుల్ ప్రాక్టీస్లో మునిగిపోతున్నాడు కదా. మైదాన్ల సారు షిర్తా పులి లెక్క ఉరుకుతుంటే వయసు పిల్లగాళ్ళు కూడా సారు స్పీడును అందుకోలేక అడ్డం పడుతున్నారు గిట్లా.
దూరంకెళ్ళి చూస్తుంటే ఎవలో ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ఆటగాడే ఆడుతున్నాడు అని అనుకుంటారు ఎవ్వలైనా. అసలు ఈయన మన సీఎం రేవంత్ సార్ అని అంటే నమ్మేటట్టు ఉందా సారు ఆట? కానీ మీరు నమ్మినా నమ్మకున్నా రేవంత్ సారే ఆడేది. పట్నంలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీలా మొన్నటి సంది ముమ్మర ప్రాక్టీస్లో మునిగిండు సారు. అగ చూడు, జింకను వేటాడే పులి లెక్క ఫుట్బాల్ మీదకి ఎట్లా దూసుకపోతుండో. అయితే ఈ నెల పదమూడో తారీఖు నాడు ఇంటర్నేషనల్ ఫేమస్ అర్జెంటీనా ఆటగాడు లియోనల్ మెస్సీ మన హైదరాబాద్కు రాబోతున్నట. ఆ ఏళ్ళ బడి పిల్లలతోటి ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ కూడా ఆడతాడట. ఇక అప్పుడు మెస్సీ టీంకు ఆపోజిట్ టీం లెక్క రేవంత్ సారోల ఆర్ఆర్ టీం తలపడుతుందట. మరి మెస్సీ అసుంటి ఆటగాంతో మ్యాచ్ అంటే మామూలుగా మామా అనిపిస్తే సరిపోతుందా? మామా ఏమన్నా ఆడుతుండా మన సీఎం అనే లెవెల్లో మెప్పియాలని ఇట్లా ముమ్మరంగా సాధన చేస్తుండట సారు. పగలంతా పాలిటిక్స్, పొద్దుకంగానే ఫుట్బాల్ ప్రాక్టీసు, మస్తు బిజీ ఉండు. ఇక పదమూడు తారీఖు నాడు మ్యాచ్లో చూడాలి సార్ బాల్ కోసం మైదానంలో ఉరుకుతుంటే. And the match between Messi and Telangana C M Revanth Reddy begins. All the players are ramming towards the ball. C M Revanth passed the ball to another player. He is very expert in dodging and dribbling the ball and can make magic with the ball. Oh, Revanth get the ball and he is going to make the goal అని గిట్లా కామెంటేటర్లు చెప్తుంటే స్టేడియం దద్దరిల్లేటట్టు కీకలు పెడతారు కావచ్చు చూసిన ప్రేక్షకులంతా. ఈ ముచ్చట ఎరికైన కాడికెళ్ళి మ్యాచ్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని మన హైదరాబాద్లో ఉన్న మెస్సీ అభిమానులు, ఇటు మన రేవంత్ సార్ అభిమానులంతా ఎదురు చూస్తున్నారట. అన్నట్టు గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ టూర్స్లో భాగంగా మన తానికి వస్తున్నట ఆ మెస్సీ. ఇక ఇటు మన సీఎం సార్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడుడేంది అని అంటే Telangana rising two thousand forty seven విజన్ను ఈ ఆటతోని దునియా మొత్తానికి ఎరిగయ్యేటట్టు చేయాలన్నదే సార్ ఆలోచనట. అందుకే క్రీడా స్ఫూర్తి తెలంగాణ కీర్తి అని ట్యాగ్ లైన్ తోటి ఎక్స్ల పోస్ట్ కూడా పెట్టిండు సీఎం సారు.